AKASHAVANI SPOT NEWS. మానవత్వాన్ని మించిన మతం లేదు, పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. సత్యమేవ జయతే. AKASHAVANI spot news.
Thank you.
ఒకసారి బాబు బాయ్స్ కొంచెం అందరూ ఇలాగ వస్తే బాగుంటుంది కోరుతున్నాం.
కమిటీ టీచర్గా మన స్కూల్లో చేయాలి రా అంటే ఒక 4 మంత్స్ ఇక్కడ నేను చేశాను. ఓన్లీ అనుకున్నాను. మన రమణ సారు, రామశాస్త్రి సార్ మీ దగ్గర చదువుకున్నాను నేను. అయితే రమణ సార్ వల్ల నాకు ఒక మంచి అవకాశం దొరికింది. ఏంటంటే
కాకుండా అదేవిధంగా ఓ గురువుగా భావించుకొని మీరందరూ ఇలాగా ఇంత కార్యక్రమాన్ని ఇచ్చేసిన మీరందరికీ నా యొక్క ఆశీస్సులు. నేను ప్రజెంట్ ఏంటంటే గవర్నమెంట్ కాలేజీలో ఏంటంటే ఎప్పుడు సోషల్ చెప్పేవాడిని, అక్కడ కూడా ఏంటంటే సోషల్.
హాయ్ అండి, హాయ్ అండి. మీడియా మిత్రులందరికీ మా ఫ్రెండ్స్ తరపు నుంచి ధన్యవాదములు. మేము ఈ జడ్పిహెచ్ స్కూల్లోని 98 to 99 batch 10వ తరగతి చదువుకున్నామండి. చదువుకొని 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. చేసుకున్న సందర్భంగా ఈరోజు గురువులందరినీ పిలిచి, అలాగే తోటి విద్యార్థుల్ని కూడా పిలిచి ఈరోజు గెట్ టుగెదర్ ప్రోగ్రాం చాలా విజయవంతంగా చేసుకున్నామండి. దానికి మా గురువులందరూ కూడా సహకరించినందుకు, అదేవిధంగా మా తోటి విద్యార్థులందరూ కూడా మాకు సపోర్ట్ చేసి చాలా ఎంకరేజింగ్గా అన్ని పనుల్లోనే మాకు సలహాలు ఇచ్చి, అదేవిధంగా తగిన సహాయాలు కూడా చేసి ఈ ప్రోగ్రాన్ని చాలా విజయవంతంగా చేశారు. ఫ్రెండ్స్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే గురువులందరికీ పేరు పేరున కూడా మా స్టూడెంట్స్ నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీడియా మిత్రులకి మా ధన్యవాద శుభాకాంక్షలు. ఈరోజు మేము 1998-99 10th class ఈ జడ్పీ మెయిన్ స్కూల్లో చదువుకున్న మా పూర్వపు విద్యార్థులందరూ కలయిక అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాకు ఇది 25వ సంవత్సరం అనమాట. 25, 26, 25 దాటి 26 సంవత్సరాలు అయింది. 26 సంవత్సరాలు జరిగిన కారణంగా మేము ఈ కార్యక్రమాన్ని ఉపాధ్యాయులందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా ఘనంగా సత్కార కార్యక్రమాలు కూడా జరిపించడం జరిగింది. అలాగే స్కూల్కి అనేది మా పూర్వ విద్యార్థుల తరఫున ఒక గిఫ్ట్ కూడా, ఒక సౌండ్ స్పీకర్ అనేది కూడా వాళ్ళకి బహూకరించడం జరిగింది. అలాగే అప్పటి తాలూకా విధానాలని, టీచర్ల తాలూకా వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా ఇక్కడ పంచుకొని జరగడం జరిగింది. మా తాలూకా ఇక్కడికి వచ్చినటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా ఎంతో ఆనందంగా గడపడం జరిగింది. ధన్యవాదాలు.